గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవి ఏంటి అని చూస్తున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఇదిగో రొయ్యలు వేయించుకొని పెట్టుకున్నా. రొయ్యలు, కాలీఫ్లవరు ఉంచుకొని పెట్టేసుకున్నా. కాలీఫ్లవరు, రొయ్యలు, టమాటా, ఉల్లిగడ్డ వీటితో నేను కర్రీ చేస్తున్నా. ఓకేనా? చేసి మీకు చూపిస్తా. తింటే ఎంత రుచిగా ఉంటుందో చెప్తా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది ఉల్లిపాయ వేసాను. ఇది వేగినాక రొయ్యలు వేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే డైరెక్ట్ కాలీఫ్లవర్ వేయద్దు, రొయ్యలకు వచ్చే పేగాలి, నీసు వాసన అనేది పోతుంది. రొయ్యలు వేగినాక తర్వాత కాలీఫ్లవర్ వేసి కొన్ని టమాటాలు వేస్తాను. ఇది సుల్తానా స్టైల్ కాలీఫ్లవర్ అండ్ రొయ్యల కర్రీ. ఓకేనా? తిన్నాక కూడా చెప్తా ఎంత టేస్టీగా ఉంటుందో. మరి గుమగుమలాడే ఇవాళ డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలని అడిగిండు మా ఆయన. అందుకని డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ఇంతవరకు ట్రై చేయలేదు. అంటే రొయ్యలు మామూలుగా వంకాయలల్లా, దోసకాయలల్లా, రొయ్యలు ఉల్లిగడ్డ, రొయ్యలు టమాటా అట్లా వేసుకున్నాం. కానీ కాలీఫ్లవర్లో ఎప్పుడు వేయలేదు. ఈసారి వేద్దామని ఫిక్స్ అయ్యి చేస్తున్నా. మా హస్బెండ్ ఏమో నవ్వుతున్నాడు, అబ్బో ఇంకా చేస్తుందండి ఈమె చూడండి అంటాడు. నేను నవ్వినందుకైనా నేను ఎంతో టేస్టీగా వండేసి ఫస్ట్ నేనే తినేసి లాస్ట్కు మా ఆయనకు పెడతా. మరి మీరు ఎవరైనా ట్రై చేశారా ఇలా ఏ కర్రీ ఎప్పుడైనా? నేను ఫస్ట్ ప్రయోగం చేస్తున్నా. ఇదిగో అల్లం పేస్ట్ను పసుపు వేసేసాను. మనం ఎన్ని వేసినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కూరకు టేస్ట్ వస్తుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం రొయ్యలు వేస్తున్నాం కదా. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రొయ్యలు వేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, రొయ్యలు వేసేసాను. ఇది కొంచెం వేగినాక ఇట్లా కూడా వండుకోవచ్చు. కాలీఫ్లవర్ వేయకుంటే ఉల్లిపాయలు రొయ్యలు వండుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. కాకపోతే చూద్దాం, కాలీఫ్లవర్ కొంచెం ఉంది కదా, మన కాలీఫ్లవర్ చిన్నది తెచ్చినది మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కదా అని దీంట్లో వేసి చేద్దామని చూస్తున్నా. ఒక 2 మినిట్స్ తర్వాతకి కాలీఫ్లవర్ వేస్తాను. ఇదిగో కాలీఫ్లవర్ వేసేసాను. ఇది కొంచెం ఉడికినాక నెక్స్ట్ టమాటా వేసుకుందాము. ఇది కొంచెం మగ్గినాక టమాటా వేసుకుంటా. ఓకేనా? కాలీఫ్లవర్ రొయ్యలు టమాటా కర్రీ రెడీ అయిపోయింది.
నేను ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, టమాటా వేసాను కదా, టమాటాతో మనకి ఎసరు వచ్చేసింది. 3 టమాటాలు వేసేసుకున్నా, టమాటాతో ఎసరు వచ్చేసింది. ఇప్పుడు తినేయాలి అన్నము. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే రొయ్యల కూర ఎవరికైనా ఇష్టం ఉంటే ఇట్లా చేసుకుని తినేసేయండి, ఓకేనా? ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Ammu bangaram. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్టే నన్ను ముందుకు తీసుకుపోతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి, ఓకేనా? సిస్టర్స్, బ్రదర్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. నేను మీ Ammu bangaram. Thank you so much.